సో రోజు రోజుకు ప్రైవేట్ హాస్పిటల్లో దారుణాలు అయితే అత్యధికంగా జరుగుతున్నాయని చెప్పేసి ఒక పక్క అంటున్నా కూడా జిల్లా వైద్యాధికారులు ఎవరు కూడా పట్టించుకోవాలని చెప్పి అయితే బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్న సంఘటన మనము అనేకం జరుగుతున్నా కూడా వైద్య శాఖ అధికారులు అయితే పట్టించుకోవాలని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. హన్మకొండ నడిబొడ్డున ఉన్నటువంటి ఆ డాల్ఫిన్ చిల్డ్రన్స్ హాస్పిటల్లో మరి బాలిక డాక్టర్ నిర్లక్ష్యం కారణంగా మృతి చెందిందంటూ ఆరోపణ చేస్తూ మరి అక్కడ బంధువులు అయితే ఆందోళన చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆ dyfi జిల్లా సెక్రటరీ తిరుపతి ఉన్నాడు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి తిరుపతి, అసలు ఏం జరిగింది, అక్కడ ఉన్న మీ దగ్గర సమాచారం ఏంది?
హన్మకొండ నగరంలో సంబంధించినటువంటి ప్రైవేటు హాస్పిటల్లో వరుసగా జరుగుతున్నటువంటి మరణాలపైన విచారణ జరిపించాలని చెప్పి dyfi డిమాండ్ చేస్తా ఉన్నది. ఇవాళ మొన్న తొమ్మిదో తారీఖు మొగులపల్లి మండలం ఇస్పేట గ్రామానికి చెందినటువంటి బాలిక, ఆరు సంవత్సరాల బాలికను హాస్పిటల్కు డెంగ్యూ వచ్చిందని చెప్పి పరకాల్లో ఉన్నటువంటి కొంతమంది డాక్టర్లు రిఫర్ చేస్తే అక్కడికి అంటే డాల్ఫిన్ హాస్పిటల్ హన్మకొండ నగరంలో ఉన్నటువంటి డాల్ఫిన్ పిల్లల హాస్పిటల్కి తీసుకొచ్చిన సందర్భంలో వైద్యులు పట్టించుకోకపోవడం, వాళ్ళతోని రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ కట్టించుకోవడం, అదేవిధంగా ఏంటంటే అమ్మాయి సీరియస్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకున్నప్పటికీ కూడా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వైద్యులు ఉన్నారో ఆ సీరియస్నెస్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి అందించాల్సినటువంటి వైద్యం అందించకపోవడం వల్లనే ఇవాళ బాలిక చనిపోయిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇవాళ హన్మకొండ నగరంలో మొన్న ఎన్ఎస్ఆర్ కావచ్చు, నిన్న ఆధార్ హాస్పిటల్ కావచ్చు, అంతకుముందు చక్రవర్తి హాస్పిటల్ కావచ్చు, ఇవాళ వరుసగా ఒకవైపు ప్రభుత్వం కానీ అదేవిధంగా వైద్యాధికారులు కానీ ఈ యొక్క ప్రైవేట్ హాస్పిటల్ ఇట్లా కనీస పర్యవేక్షణ లేకపోవడం, ఈ ప్రైవేట్ హాస్పిటల్ కేవలం డబ్బులు సంపాదించాలనేటువంటి ధనార్జన ధ్యేయంగా పనిచేస్తున్నాయి. కనీసం తల్లిదండ్రుల నుంచి వెళ్ళి వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు తప్పితే వాళ్ళకి అందించాల్సినటువంటి వైద్య సౌకర్యాలు అందించకపోవడం, అదేవిధంగా ఏంటంటే మెడికల్ ఎస్టాబ్లిషేషన్ యాక్ట్ ప్రకారం ఆ యాక్ట్ తీసుకొచ్చినప్పటికీ ఈ యాక్ట్ను ఎవరు కూడా ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం, వీళ్ళు ఇష్టానుసారంగా ఫీజులు వీళ్ళు కావాల్సింది డబ్బులే తప్పితే ప్రజల ప్రాణాలు మాత్రం లెక్క లేకుండా పోతా ఉన్నది. ఈ ప్రైవేట్ హాస్పిటల్ కేవలం డబ్బులు సంపాదించాలంటే లక్ష్యంతోనే పనిచేస్తున్నది. ఎవరైతే ప్రజా సంఘాలు కానీ ఎవరైతే ఆ మీడియా కానీ అడిగినటువంటి వాళ్ళ మీద వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ అధికారాన్ని ఉపయోగించుకొని బెదిరింపులకు బెదిరింపులకు గురి చేస్తున్నారు తప్పితే ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే వీళ్లకు కేవలం ప్రభుత్వ వైద్య శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అండదండని ఇవ్వడం వల్లనే వీళ్ళు రెచ్చిపోతున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా హన్మకొండ గానీ వరంగల్ నగరంలో వరుసగా జరుగుతున్నటువంటి ఏవైతే ప్రైవేట్ హాస్పిటల్లో వరుసగా జరుగుతున్నటువంటి మరణాలపైన విచారణ చేయించాలి. దానికి నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి హాస్పిటల్ మీద కావచ్చు, యజమాన్యం మీద కావచ్చు కేసులు నమోదు చేయాలని చెప్పి dyfi డిమాండ్ చేస్తా ఉన్నది.
అంటే ఇప్పుడు అధికారులకు ఏమైనా సమాచారం ఇచ్చిందా? ఒకవేళ వాళ్ళు ఏమంటున్నారు సార్, అధికారులు ఏమంటున్నారు?
మొన్న అజారా ముందు జరిగినటువంటి సంఘటన సందర్భంగా అక్కడి నుంచి డిఎంహెచ్ఓ గారికి ఫోన్ చేసినా స్పందించట్లేదు. ఈ రోజు కూడా మేము అధికారికంగా అక్కడ ఉన్నటువంటి డిఎంహెచ్ఓ కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రజాప్రతినిధులు గారు స్పందించాలి. ఈ ప్రైవేటు హాస్పిటల్ దందా ఏదైతే ఉందో దాని మీద యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళ దందా అరికట్టాలని చెప్పి కోరుతున్నప్పటికీ మొన్న సోమవారం జరిగినటువంటి గ్రీవెన్స్ లో డైరెక్ట్ డిఎంహెచ్ఓ గారికి మేము నేరుగానే ఫిర్యాదు చేసినాం. నేరుగా వారితో స్వయంగా మాట్లాడినప్పటికీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి అన్నది. ఇప్పటికీ మేము మొన్న గ్రీవెన్స్ లో ఈ ఏదైతే వరుసగా జరుగుతున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ మరణాలపైన విచారణ జరిపించాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి గ్రీవెన్స్ లో వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కనీసం స్పందనలు కూడా ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేదని చెప్పి మేము తెలియ చెప్తా ఉన్నాం.
అంటే ఇప్పుడు బాలిక సంబంధించి చూస్తే వాళ్ళకు సమాచారం ముందస్తే ఇచ్చినాము, వారితో అన్ని సంతకాలు తీసుకున్నాం అని చెప్పేసి ఆసుపత్రి యాజమాన్యం చెప్తున్నట్టుగా కొంత సమాచారం ఉంది. ఎలా చూడొచ్చు మరి అంశాన్ని?
ఇది చాలా పూర్తి విరుద్ధమైనటువంటిది అది. ఎందుకంటే అంటే అమ్మాయికి సంబంధించింది వాళ్ళు కేసీట్లో రాసినటువంటి రిపోర్ట్ వేరు, వాళ్ళు చేసినటువంటి వైద్యం వేరు. వాళ్ళు కేసీట్లో చూపెట్టినటువంటి విధంగా ఈ రోజు కేసీట్లో వాళ్ళు మేము ఇలాంటి వైద్యం చేసినామని చెప్పి చూపెడుతున్నారు, కానీ వాస్తవంగా అలాంటి వైద్యం మేము చేయలేదనేటువంటిది అక్కడ స్పష్టంగా కనబడుతున్నది. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం.
సో ఏది ఏమైనా ఈ హన్మకొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎవరైతే మరి ప్రాణాలు కావాలి, ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పేసి ప్రైవేట్ ఆసుపత్రి పోయిన క్రమంలో వారి ప్రాణాలు దక్కకపోగా మరి ఆస్తులు కూడా అమ్ముకునే పరిస్థితి అయితే నెలకొందని చెప్పేసి తిరుపతి చెప్తున్న పరిస్థితి మనం చెప్పుకోవచ్చు. దాంతోపాటు జిల్లా వైద్యాధికారులు ఎవరు కూడా స్పందించలేదు, ప్రైవేట్ ఆసుపత్రులకే కొమ్ము కాస్తున్నారు. మరి గత జరిగినటువంటి రెండు సంఘటనల పైన మరి అక్కడ సంబంధించిన జిల్లా వైద్య శాఖ అధికారి నేరుగా గ్రీవెన్సెల్లో ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటివరకు ఎలా స్పందించలేదు. తర్వాత వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి మాకేం పోతుందిలే, నెలాఖరులో మా జీతాలు మాకు వస్తున్నట్టుగా వాళ్ళు తయారైందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదేమైనా ఇప్పటికైనా కూడా జిల్లా వైద్యాధికారులు లేదంటే జిల్లా కలెక్టర్ మాత్రం ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉందని అయితే వారు చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఓకే అండి, thank you.
Thank you sir. Thank you.